తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా.
ఇవాళ పంతొమ్మిదో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తా ఉన్నాము. ముఖ్యంగా సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నాం అనమాట. చాలా మంది కూడా పెన్షన్లు రాలేదు, పెన్షన్లు తీసేశారు. గెలిచిన ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కరెంటు బిల్లుల పేరుతోటి, ఇల్లు పెద్ద అనే పేరుతోటి, వివిధ కారణాలతోటి పెన్షన్లు తీసేశారని చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం అధికారంలో రాగానే మొన్న వాళ్ళలాగా మూడు వేలు చెప్పి ఐదు సార్లు నాలుగు సార్లుగా పెంచి కాకుండా ప్రభుత్వం వచ్చిన వెంటనే వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులకు కానీ మహిళలకు కానీ మిగతా వాళ్ళకందరూ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ అందరూ కూడా అందిస్తాం. పార్టీలకు అతీతంగా కూడా అందరూ చేస్తాం అని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన కార్యక్రమాలు అందరూ కూడా తెలుసు. చాలా మంది అన్నా క్యాంటీన్ తీసేసినందుకు చాలా బాధపడతా ఉన్నారు. అన్నా క్యాంటీన్ ఇట్లాంటివన్నీ కూడా గతంలో ఏ విధంగా అయితే పనులు చేశామో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.